Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉందువు. ఆమేన్. నీరు కట్టిన తోట వలె మనము ఉంటాము. అయితే నీరు కట్టిన తోట ఎలా ఉంటుంది అనేది చూద్దాం. నీరు కట్టిన తోటకి ఆకు వాడిపోదు, అది ఎల్లప్పుడూ పచ్చగా ఉంటుంది. అది వర్షము మీద ఆధారపడవలసిన అవసరము లేదు. కరువు వచ్చినా భయపడదు. తగిన కాలమున తన పంటనిస్తుంది. అది ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. ఆకు వాడదు. నీటి నీటి చేత కట్టబడినటువంటి తోట, నీరు కట్టినటువంటి తోట. తోటకి ఎప్పుడైతే మనము ఒక పంటను వేసి ఆ పంటకి కొంచెం మొక్కలు పెరగగానే, మొక్కలు విత్తనాలు నాటిన దగ్గర నుంచి అవి పంటకు వచ్చే వరకు దానికి ఎన్ని సమయాలలో నీరు అవసరమో అన్ని సమయాలలో కానీ మనము నీరు చక్కగా అందించుకుంటూ వస్తే, నీరు పెట్టుకుంటూ వస్తే అది మంచిగా మనకు ఒక పంటనిస్తుంది, అది మంచిగా ఫలిస్తుంది. ఎప్పుడైతే నీటి చేత మనము దానికి తగిన నీరుని మనము అందిస్తూ ఉంటే, నీరు కట్టుతూ ఉంటే తోటకి దాని యొక్క వేర్లు భూమి లోపలికి వెళ్ళి ఆ వేర్ల ద్వారా నీటిని పీల్చి, నీటిని అందించి, మొక్క మొత్తానికి నీటిని అందించి ఆ నీ ఆ చెట్టుని పచ్చగా ఉండేలాగా చేస్తుంది. దాని ఆకులు ఎప్పుడు వాడిపోవు, దాని ఆకులు ఎప్పుడు వాడిపోకుండా పచ్చగా ఉండేలాగా చేస్తుంది. అట్లాగే సాధారణంగా మనిషి నీరు తాగకుండా ఎక్కువ రోజులు జీవించలేడు. నీరు లేకుండా మనిషి ఎక్కువ రోజులు జీవించటం సాధ్యమైన పని కాదు. నీరు లేకపోతే ఏదో ఒక రోజు చనిపోతారు. కాబట్టి మనం కూడా నీరు త్రాగాలి. ఆ నీరు మనము ఎంతగా సమృద్ధిగా త్రాగుతామో మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడైతే మనము నీరు త్రాగకుండా ఉంటామో, ఎప్పుడైతే నీటిని చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటామో మన యొక్క కిడ్నీస్ వాటి మీద ప్రభావము పడుతుంది. ఆ నీరు ఎప్పుడైతే మనం తక్కువగా తీసుకుంటామో మన శరీరంలోకి ఒక అనారోగ్యము ప్రవేశిస్తుంది. అంటే నీరు త్రాగకపోవటము వలన కిడ్నీల మీద ఎక్కువగా ప్రభావము చూపించి అవి సరిగా పని చేయకుండా పడిపోత పని చేయకుండా పాడైపోతూ ఉంటాయి.
కాబట్టి నీటిని మనము తీసుకొనపో తీసుకొనకపోతే మన శరీరంలోకి ఆరోగ్యము, మన శరీరంలో ఉన్నటువంటి ఆరోగ్యము నశించిపోయి మన శరీరంలోకి అనారోగ్యము ప్రవేశిస్తుంది. అంటే మన శరీరము ఎండిపోతుంది, మన శరీరము వాడిపోతుంది. కాబట్టి నీరు లేకపోతే చెట్టే కాదు, మన శరీరము కూడా ఎండిపోతుంది, మన శరీరము కూడా వాడిపోతుంది. కానీ ఆత్మీయ ఆహారముగా మనము నీటిని తీసుకుంటే, నీరు అంటే వాక్యము, నీరు అంటే దేవుడు. ఆ ఆ వాక్యము ద్వారా మనము కట్టబడిన తోట అంటే, తోట అంటే మనము కానీ, మన కుటుంబము కానీ, మన సంఘము కానీ. అంటే నీరు నీరు నీటి చేత కట్టబడిన తోట అంటే వాక్యము చేత కట్టబడిన మనము, లేదా వాక్యము చేత కట్టబడిన మన కుటుంబము, లేదా వాక్యము చేత కట్టబడిన మన సంఘము అని అర్థము. అయితే ఎప్పుడైతే మనము వాక్యము ద్వారా కట్టబడతామో మన జీవితములో కూడా మనము ఏ పాపము చేయకుండా దేవుడు మనల్ని కాపాడుకుంటూ వస్తాడు. ఏ దోషములో పడకుండా దేవుడు మనల్ని కాపాడుకుంటూ వస్తాడు. ఏదైనా ఒక పాపము యొక్క ఫలితము మన మీదకి రాకుండా, ఒక దోష శిక్ష మన మీదకి రాకుండా ఆయన మనల్ని కాపాడుకుంటూ వస్తాడు. కాబట్టి ఏ పాపంలో పడిపోకుండా మనల్ని మంచి మార్గంలో ఆయన నడిపించుకుంటూ ఉంటాడు. కాబట్టి ఆయన చిత్తానుసారంగా మనం జీవించేలాగా ఆయన చేస్తూ ఉంటాడు. కాబట్టి మన ఆత్మ కూడా ఆ ఎండిపోదు, మన ఆత్మ కూడా పచ్చగా ఉంటుంది. మనము ఆత్మీయ ఆహారముగా నీటిని తీసుకుంటూ ఉంటాం. ఆత్మీయ ఆహారంగా వాక్యాన్ని మనము తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే వాక్యాన్ని మనము నీటిగా భావిస్తామో, ఎప్పుడైతే వాక్యాన్ని మనము తీసుకుంటామో, అప్పుడు మన జీవితము, మన ఆత్మీయ జీవితము ఎండిపోకుండా ఎల్లప్పుడూ పచ్చగా ఉంటుంది. అట్లాగే నీటితో కట్టబడినటువంటి తోట వర్షము మీద ఆధారపడవలసిన అవసరం దానికి లేదు. ఎందుకంటే ఆల్రెడీ నీటి చేత కట్టబడి ఉంది కాబట్టి, ఆ నీరు కట్టబడి ఉంది కాబట్టి తోటకి వర్షము మీద ఆధారపడవలసిన అవసరము లేదు. ఒక రెండు మూడు సంవత్సరాలు వర్షం పడకపోయినా కూడా దానికి ఏ భయము లేదు. ఎందుకంటే ఆల్రెడీ నీటితో కట్టబడి ఉంది, ఆ తోటకి నీరు కట్టబడి ఉంది కాబట్టి అది వర్షము మీద ఆధారపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే కొన్నిసార్లు వర్షము పడిందంటే వర్షము మీద కానీ మనం ఆధారపడితే ఏం జరుగుతుందంటే ఆ పంటకి, ఆ తోటకి ఒక్కొక్కసారి వర్షాలు బాగా ఎక్కువగా పడి అతివృష్టి కలుగుతుంది. ఒక్కొక్కసారి అసలు వర్షాలు పడకుండా చాలా తక్కువ మోతాదులో పడి అనావృష్టి కలుగుతుంది. అతివృష్టి కలిగిన ఆ పంట సరైన సమయానికి పంట పండించటము, ఆ ఫలాన్ని ఇవ్వటము జరగదు. అనావృష్టి జరిగినా కూడా అనావృష్టి జరిగినా కూడా ఆ పంట మన చేతికి రాదు. అంటే అతివృష్టి జరిగినా ఆ పంటకి ఇబ్బందే, అనావృష్టి జరిగినా ఆ పంటకి ఇబ్బందే.
కానీ ఎంతవరకైతే ఎంత మోతాదులో అయితే నీరు అవసరమో అంత మోతాదులో నీరు దొరికినప్పుడే ఆ పంట సమృద్ధిగా పండి మనకొక మన చేతికి పంటను అందించగలుగుతుంది. ఆ తోట మన చేతికి పంటను అందించగలుగుతుంది. అట్లాగే మనిషి జీవితంలో కూడా నీరు సమృద్ధిగా ఎంతవరకు అవసరమో, ఎంత మోతాదులో అవసరమో అంతవరకే తీసుకోవాలా. కొన్ని కొన్నిసార్లు నీరు బాగా ఎక్కువగా తీసుకోవటము మనకి అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. నీరు తక్కువగా తీసుకోవటం కూడా మనకి అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. అంటే నీటి అంటే అతివృష్టి మన జీవితంలోకి వచ్చినా మనకి అనారోగ్యమే, అనావృష్టి మన జీవితంలోకి వచ్చినా మనకి అనారోగ్యమే. కాబట్టి మనము నీటిని ఆ సమపాలలో సమృద్ధిగా ఎంతవరకు అవసరమో, ఎంత మోతాదులో అవసరమో అంతవరకే మనము తీసుకున్నప్పుడే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అట్లాగే ఆత్మీయ జీవితంలో కూడా వాక్యాన్ని మనము సమృద్ధిగా తినాల, వాక్యాన్ని మనం సమృద్ధిగా వినాల, వాక్యాన్ని మనం సమృద్ధిగా చదవాల. మనము బాప్తీసం తీసుకున్న కొత్తలో కానీ, మనము బాప్తీసం తీసుకున్నటువంటి నూతనమైన దినాలలో కానీ మనము వాక్యము విషయంలోనూ దేవుడి విషయంలోనూ చాలా ఎక్కువ సమయం గడుపుతూ ఉంటాం, ఎక్కువ ప్రేమను కలిగి ఉంటూ ఉంటాం. ఎక్కువ సమయము వాక్యాన్ని ధ్యానించటము, ఎక్కువ సమయం దేవుని దేవునితో గడపటము, ఎక్కువ సమయం ప్రార్థన చేయటము, ఎక్కువ సమయం పాటలు పాడటము, నిరంతరము దేవుని దేవుని దేవుడనే మనము మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ కొన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అది చిన్న చిన్నగా తగ్గిపోతూ ఉంటుంది. అది చివరికి అనావృష్టిగా మారుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఆత్మీయ జీవితంలో ఎంత అనా ఎంత అతివృష్టి అంటే ఎంత ఎక్కువగా మనము దేవుణ్ణి ప్రేమిస్తే మనకు అంత మంచిది. కానీ మనము నిలబడాలి. మనము నిరంతరము దేవుని గురించి ధ్యానిస్తూ మన ఆలోచనలు వేరే వైపు వెళ్ళకూడదు. మనము నిరంతరము వాక్యం చదువుతూ మనం వేరే పనులు, చెడ్డ పనులు ఏమి మనము చేయకూడదు. అప్పుడే దేవుడితో మనము ఉన్నటువంటి ఆ సమయానికి విలువ ఉంటుంది. దేవుడితో మనం గడిపినటువంటి ఆ సమయానికి విలువ ఉంటుంది. కాబట్టి మన ఆత్మ బలపడాలంటే, మన ఆత్మీయంగా మనం ఎదగాలంటే మనము దేవునితో చాలా ఎక్కువ సమయము గడపాలి. అట్లాగే నీటితోటి కట్టబడిన ఆ తోట ఎప్పుడు కూడా కరువు వచ్చినా భయపడదంట. కరువు వచ్చినా భయపడదు. రెండు మూడు సంవత్సరాలు వర్షం రాకపోతే కరువు వస్తుంది. ఎప్పుడైతే కరువు వచ్చిందో ఆ నీరు దొరకని పరిస్థితులలో మనము చూస్తూ ఉంటాం. అయితే ఆల్రెడీ నీటితోటి ఆ తోట కట్టబడి ఉంది కాబట్టి, ఆ తోట మొత్తము నీరు వ్యాపించి ఉంది కాబట్టి ఆ కరువు సమీపించినా కూడా ఆ తోటకి ఎట్లాంటి భయము అవసరం లేదు. దాని దాని సమయానికి అది పంటనిస్తుంది. ఆ కరువు కాలంలో ఆ కరువు ఆ దేశం మొత్తం వ్యాపించినా కూడా ఆ తోట మాత్రము ఎప్పుడు నీటితో నింపబడి ఉంటుంది. దానికి ఎంతవరకు అయితే నీరు అవసరమో అంతవరకు దేవుడు ఎల్లప్పుడూ దానికి దయచేస్తూనే ఉంటాడు. అట్లాగే మన జీవితంలో కూడా మన జీవితంలో కూడా కరువు ఎప్పుడైతే వస్తుందో, అంటే వర్షములు ఎప్పుడైతే ఒక రెండు మూడు సంవత్సరాలు లేకుండా ఉంటాయి, అప్పుడు మన జీవితాల్లో కూడా కరువు వస్తుంది. ఆ కరువు ఎప్పుడైతే వస్తుందో మనిషికి త్రాగటానికి నీరు ఉండదు. మనిషికి త్రాగటానికి నీరు దొరకటం కష్టమైపోతుంది. అప్పుడు ఆ నీరు సమృద్ధిగా మనము తీసుకోలేక, మా ఆ నీటిని మనము సమృద్ధిగా పొందుకోలేని పరిస్థితుల్లో మనము ఉంటాం. అయినను సరే దేవుడు ఆ కరువు ఉన్నటువంటి ప్రాంతములో మనల్ని అభివృద్ధి చేయగలిగిన దేవుడు. మన చుట్టూ కరువు ఉంటుందేమో కానీ మన ఇంటిలో మాత్రము కరువు ఉండదు. మన మన ఊరు మొత్తం కరువు ఉంటుందేమో కానీ మన ఇంటిలో మాత్రము కరువు ఉండదు. ఏ తెగులు మనకి రాకుండా ఆయన కాపాడుతూ ఉంటాడు. ఏ కరువు ఆయనకి రాకుండా మనము మనల్ని ఆయన కాపాడుతూ ఉంటాడు. ఆ కరువు వచ్చినా సరే మన జీవితం ఎల్లప్పుడూ పచ్చగానే ఆయన ఉంచుతాడు. ఆయన ఎల్లప్పుడూ మన జీవితాన్ని పచ్చగానే ఉంచుతాడు. ఏ కరువు మన దగ్గరికి రాదు. ఏ కరువు మనల్ని సమీపించనీయకుండా ఆయన ఆ కరువులో కూడా ఆయన మనల్ని పోషిస్తూనే ఉంటాడు. మనం మనం గమనిస్తే ఏలియా గారిని కరువు దినాలలో ఆ కాకి ద్వారా ఆయన పోషించాడని మనం చదువుకున్నాం. లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అట్లాగే ఆయనలాగా మనము ప్రార్థన చేయగలిగితే, ఆయనలాగా మనకు విశ్వాసం ఉంటే, ఆయనలాగా మనకు నమ్మకం ఉంటే, మన చుట్టూ కరువు ఉన్నా సరే, మన ఊరు మొత్తం కరువు ఉన్నా సరే, మన ప్రపంచం మొత్తం కరువు ఉన్నా సరే, ఆ కరువులో కూడా ఆయనని పోషించగలిగిన దేవుడైతే ఎప్పుడు మనము నీటిని ఆహారంగా తీసుకున్నప్పుడు, వాక్యాన్ని మనం ఆహారంగా తీసుకున్నప్పుడు, వాక్యము చేత మనము కట్టబడినప్పుడు, ఆ వాక్యముతో ఎప్పుడైతే నువ్వు కట్టబడతావో, ఆ వాక్యముతో ఎప్పుడైతే నువ్వు కట్టబడతావో అప్పుడు ఆయన ఎంత కరువున్నా నిన్ను పోషించగలిగిన దేవుడు. ఊరు మొత్తం కరువున్నా సరే నీ ఇంటిలో మాత్రము ఆ కరువు సమీపించదు. రాష్ట్రం మొత్తం కరువున్నా సరే నీవు ఉన్నటువంటి ఆ గ్రామంలోనికి ఆ కరువు సమీపించదు. దేవుడు ఆ విధంగా మనల్ని కాపాడతాడు. అట్లాగే నీటితో కట్టబడినటువంటి తోటలో ఆ తోటని మనము నీళ్లు కట్టి కానీ ఉంచితే, నీళ్ళు కట్టినటువంటి ఆ తోట తగిన కాలమున తన ఫలాన్ని ఇస్తుంది. తగిన కాలమున తన పంటను మనకు దయచేస్తుంది. ఎంత కరువు వచ్చినా, ఎంత నీటి ఎద్దడి వచ్చినా, ఎంత అనావృష్టి వచ్చినా దాని ఆకు ఎండిపోకుండా తగిన సమయమున, తగిన కాలమున, దాని దాని కాలమున అది మనకి పంటనిస్తుంది. అది మనకి పంటనిస్తుంది. అట్లాగే మన జీవితంలో కూడా ఎన్ని కరువులు వచ్చినా, ఎంత బాధలైనా దేవుడు మనల్ని ఫలించేలాగానే మనల్ని చేస్తాడు. నీతిమంతుడు ఎల్లప్పుడూ ఫలించును. నీతిమంతుడు ఎల్లప్పుడూ ఫలించును. ఆయన చిత్తానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, ఆయన ఇష్టానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా ఫలింపజేస్తాడు. కరువు వచ్చినా, బ బరువులైనా, ఎన్ని ఇబ్బందులైనా సరే ఆయన మనల్ని ఫలింపజేస్తాడు. ఆయన మనల్ని ఫలింపజేస్తాడు. ఆ మన జీవితంలో ఎల్లప్పుడూ అభివృద్ధి ఉంటూనే ఉంటుంది. అందరి జీవితాల్లో ఎట్లా ఉంటాయో మనకి తెలియదు, కానీ కరువు వచ్చి అందరి జీవితాలు పాడైపోయి ఉన్న ఉన్నాయేమో కానీ మన జీవితం మాత్రము దేవుడు ఎల్లప్పుడూ అభివృద్ధి చేస్తూనే ఉంటాడు. ఆ సమృద్ధి ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ ఆ నీటితో ఆ తోటకి కానీ ఎప్పుడైతే మనం నీరు కట్టబడి ఉంటుందో అది ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. ఏ తెగులు దానికి సమీపించదు, ఏ కరువు దానికి సమీపించదు, దాని ఆకు ఎండిపోదు, దాని ఆకు ఎప్పుడు పచ్చగా ఉంటుంది. అది తగిన సమయమున దాని దాని కాలమున అది పంటనిస్తుంది. అట్లాగే మన జీవితంలో కూడా ఏ తెగులు మన జీవితంలోకి రాకుండా, ఏ కరువు మన జీవితంలోకి రాకుండా, ఏ అనారోగ్యము మన జీవితంలోకి రాకుండా, మన తినటానికి ఎట్లాంటి కరువు మన జీవితంలోకి రాకుండా ఎల్లప్పుడూ అన్ని వేళలా దేవుడు మనల్ని సమృద్ధిగా ఉంచుతాడు. ఎప్పుడు అంటే మనము నీరు చేత కట్టబడినప్పుడు అంట. ఏంటి? వాక్యము చేత మనము కట్టబడినప్పుడు. వాక్యము చేత ఎప్పుడైతే నీవు కట్టబడతావో నీ శరీరము ఎండిపోదు, ఏ అనారోగ్యం నీ శరీరంలోకి సమీపించదు, ఏ కరువు నీ కుటుంబంలోనికి సమీపించదు. నువ్వు ఎల్లప్పుడూ తగిన కాలమున ఆ ఆ చెట్టు ఫలించేలాగున ఆయన తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తూనే ఉంటాడు, తగిన సమయమందు నిన్ను అభివృద్ధి చేస్తూనే ఉంటాడు. నీ జీవితం అన్ని విధాలుగా సమృద్ధిగా ఉంటుంది. ఒక మనిషి సంతృప్తిగా జీవించాలంటే, ఒక మనిషి సమృద్ధి కలిగి ఉండాలంటే ఏం చేయాలో అవన్నీ ఆయన మనకి దయచేస్తాడు. ఎప్పుడంటే మనము వాక్యము చేత కట్టబడినప్పుడు. నీటి చేత కట్టబడిన తోట వలె వాక్యము చేత కట్టబడినట్లుగా మనము ఉండాలి. అప్పుడు ఆయన అవన్నీ మన జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్.